దీపావళి పండుగకు బాణసంచాలో టపాసులు కాల్చడం ప్రజల ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతోందని ఎంటీఎంసీ హెచ్చరిస్తోంది. ఓ రిపోర్ట్. దీపావళి సందర్భంగా బాణసంచా కాల్చడం వలన గాలి కాలుష్యం పెరిగి ప్రజల ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతోంది. ఈ నేపథ్యంలో గాలి కాలుష్యాన్ని తగ్గించేందుకు, పర్యావరణహితమైన పండుగ జరుపుకునే అలవాటును పెంపొందించేందుకు mangalagiri తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో వీవర్స్ కాలనీలోని మున్సిపల్ స్కూల్ నందు ఎకో ఫ్రెండ్లీ దీపావళి అనే అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులతో అవగాహన ర్యాలీ జరిపారు. విద్యార్థులు చేతపట్టిన ప్లకార్డులు, నినాదాల ద్వారా ప్రజలకు పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ ప్రజలను టపాసులతో కాకుండా పర్యావరణానికి హితమైన దీపావళితో దీపావళి జరుపుకోవాలని తెలియజేశారు. అధికారులు విద్యార్థులను ప్రోత్సహిస్తూ పర్యావరణాన్ని కాపాడటం ప్రతి ఒక్కరి బాధ్యత అని పేర్కొన్నారు. అనంతరం విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమానికి school chairman Hanuman, head master Venkateswararao, teacher Sujatha, I E C district coordinator Shankar, environmental సెక్రటరీలు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు. ఇదిలా ఉండగా జిల్లాలో ఎక్కడా అనధికారి బాణసంచా నిల్వలు, విక్రయాలు ఉండరాదని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా ఆదేశించారు. దీపావళి పండుగ సందర్భంగా బాణసంచా నిల్వలు, విక్రయాలపై సంబంధిత అధికారులతో మంగళవారం టెలికాన్ఫరెన్స్ను జిల్లా కలెక్టర్ నిర్వహించారు. జిల్లాలో బాణసంచా తయారీ, విక్రయాలు, నిల్వలు, రవాణా తదితర సందర్భాల్లో ఎక్కడా ఎటువంటి దుర్ఘటనలు, అవాంఛిత సంఘటనలు జరగరాదని స్పష్టం చేశారు. నిబంధనల అమలు అధికారులు పక్కాగా వ్యవహరించాలని, వారు చేపట్టిన అంశాలను ప్రజలకు తెలియజేసి చేపడుతున్న పర్యవేక్షణ పట్ల విశ్వాసం కల్పించాలని ఆదేశించారు. అనధికార బాణసంచా తయారీ, విక్రయాలు, నిల్వలు, రవాణా తదితర అంశాలపై స్పష్టమైన నిఘా, సమాచారం కలిగి ఉండాలని చెప్పారు. రెవెన్యూ, పోలీస్, విపత్తులు, అగ్నిమాపక శాఖ సంయుక్తంగా తనిఖీలు నిర్వహించాలన్నారు. అన్ని శాఖలు సమిష్టిగా సమన్వయంతో పనిచేయాలని ఆదేశించారు. అనధికార బాణసంచా తయారీ, విక్రయాలు, నిల్వలు, రవాణా గుర్తిస్తే వాటిని సీజ్ చేయాలని ఆదేశించారు. ప్రతి అంశాన్ని తీవ్రంగానే పరిగణించాలని, ఎటువంటి అలసత్యం ఉండరాదని అన్నారు. ఎక్కడా ఎటువంటి లోపాలు లేకుండా చూడాలని చెప్పారు. దీపావళి ప్రతి కుటుంబానికి వెలుగులు నింపి సుఖశాంతులు కలుగజేసేదిగా మాత్రమే ఉండాలని అన్నారు. ఈ నెల ఇరవయో తేదీన దీపావళి పండుగ సందర్భంగా తాత్కాలిక షాపులు పెట్టుకొనుటకు అనువైన ఖాళీ ప్రదేశాలను గుర్తించాలని అధికారులను ఇప్పటికే ఆదేశించడం జరిగిందన్నారు. దుకాణాల ఏర్పాటుకు పదిహేడవ తేదీ వరకు దరఖాస్తులు సమర్పించాలని, అనుమతులు లేకుండా బాణసంచాలు విక్రయించరాదని స్పష్టం చేశారు. అనుమతులు లేకుండా విక్రయిస్తున్న వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతోందని హెచ్చరించారు. ఈ మేరకు కొన్ని మార్గదర్శకాలను కలెక్టర్ విడుదల చేశారు. దీపావళి పండుగ సందర్భంగా విక్రయదారులు, ప్రజలు జాగ్రత్తలు పాటించాలని జిల్లా కలెక్టర్ కోరారు. భారత ప్రభుత్వ సంస్థ Chief Controller of ఎక్స్ప్లోజివ్ పిఈఎస్ఓ నాగ్పూర్ ఆదేశాల ప్రకారం లైసెన్స్ కలిగి ఉన్న విశ్వసనీయ అమ్మకందారుల నుండి బాణసంచా కొనుగోలు చేయాలి. బాణసంచా వినియోగాన్ని ఎల్లప్పుడూ పెద్దలు పర్యవేక్షించాలి. బాణసంచాపై ముద్రించబడిన భద్రతా జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. బాణసంచా కాల్చడానికి కొవ్వొత్తి లేదా అగరబత్తిని వాడవలెను. ఏదైనా ప్రమాదం జరిగితే మంటలను ఆర్పడానికి ఎల్లప్పుడూ ఒక బకెట్ నీటిని అందుబాటులో ఉంచండి. ఏరియల్ బాణసంచాను సురక్షిత ల్యాండింగ్ జోన్లో ఉపయోగించాలి. బాణసంచాను నీటిలో నానబెట్టి వాటిని సరిగ్గా పారవేయడం. ఇంకా రాత్రి పది గంటల నుంచి ఉదయం ఆరు గంటల మధ్య శబ్దాలను వెదజల్లే బాణసంచా పేల్చవద్దు. బాణసంచాను చేతిలో పట్టుకుని కాల్చవద్దు. వాటిని క్రింద పెట్టి ఆపై వాటిని మండించి దూరంగా నడవండి. బాణసంచ కాల్చడానికి ఏదైనా కంటైనర్లో పెట్టవద్దు. ఏదైనా పనిచేయని బాణసంచాను విడిచిపెట్టవలెను. బహిరంగ ప్రదేశంలోకి వెళ్లే పదంలో అంతరాయం కలిగించే కట్టడముల ప్రవేశం, కిటికీల దగ్గర ఎప్పుడూ ఏరియల్ ఓవర్ హెడ్ అడ్డంకులు, చెట్లు, ఆకులు, తీగ మొదలైనవి బాణసంచ కాల్చవద్దు. భవనం, ఇండ్లు, కిటికీల వద్ద ఇతర బాణసంచ కాల్చకండి. Open garage door, window aerial బాణసంచాను లోపలకు ఎగరడానికి అవకాశం ఇస్తుంది. ఇంటి లోపల ఎప్పుడూ బాణసంచ ఉపయోగించవద్దు. బహిరంగ మార్గంలో కాకుండా ఆరు బయట బాణసంచ ఉపయోగించండి. ఎప్పుడూ బాణసంచాతో ప్రయోగాలు చేయవద్దు లేదా స్వంతంగా బాణసంచ తయారు చేయవద్దు. వెలగని బాణసంచాని మళ్ళీ వెలిగించవద్దు. పదిహేను నుండి ఇరవై నిమిషాలు వేచి ఉండి ఆపై దానిని ఒక బకెట్ నీటిలో నానబెట్టండి. నకిలీ బాణసంచ ఉపయోగించవద్దు. పిల్లలను ఒంటరిగా బాణసంచ కాల్చడానికి అనుమతించవద్దు. ప్రజలు, విక్రయదారులు సురక్షిత చర్యలు తీసుకుని దీపావళిని ఆనందంతో, సంతోషంతో జరుపుకోవాలని కోరారు. ఎటువంటి ప్రమాద పరిస్థితులకు తావివ్వరాదని సూచించారు. ఈ టెలికాన్ఫరెన్స్లో జిల్లా రెవెన్యూ అధికారి ఎన్ఎస్కే ఖాజావలి, ఇతర అధికారులు పాల్గొన్నారు.